నమస్కారం, sanchalanam tvNews కి స్వాగతం. గోనెగండ్లలో ముగిసిన రాష్ట్ర స్థాయి ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన, బహుమతులు ప్రదానం చేసిన ట్రాక్టర్ యూనియన్ నాయకులు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో వెలసిన శ్రీ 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 ఆది చింతల మునిస్వామి నల్లారెడ్డి స్వామి వారి దశమి మహోత్సవం సందర్భంగా గోనెగండ్ల ట్రాక్టర్ యూనియన్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన ట్రాక్టర్ యూనియన్ నాయకులు కె హుసేన్, గానిగ రహూంతుల్లా, శివన్న, డి సూరా గోపాల్, వెంకటేష్, మాబు, భాస్కర్లు నిర్వహించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 3 రోజుల నుంచి దశమి మహోత్సవం సందర్భంగా ఎద్దుల బల ప్రదర్శన నిర్వహించారు. గెలిచిన ఎద్దుల బల ప్రదర్శన యాజమాన్యాలకు బహుమతులు ప్రదానం చేశారు. న్యూ కేటగిరీ బహుమతులు ప్రకాశం జిల్లా మద్దిరాములు గ్రామవాసులు పుచ్చకాయల శేషాద్రి చౌదరి మొదటి బహుమతి 50,000, గుంటూరు జిల్లా జరిపి చౌదరి బుల్స్ కొండబాలవారిపాలెం రెండవ బహుమతి 40,000, నాగర్ కర్నూలు జిల్లా రాయవరం గ్రామవాసులు ఎం అక్షరారెడ్డి మూడవ బహుమతి 30,000, అనంతపురం జిల్లా ఉబిచెర్ల గ్రామవాసులు ఆరుపళ్ల సైజ్ బహుమతులు. వివరాలు: కర్నూలు జిల్లా బిఎల్కే వెంకటగిరి మొదటి బహుమతి 40,000, గుంటూరు జిల్లా కొత్తూరు గ్రామవాసులు శ్రీనివాసులు రెండవ బహుమతి 30,000, కర్నూలు జిల్లా బిఎల్కే వెంకటగిరి మూడవ బహుమతి 20,000, నంద్యాల జిల్లా కొత్తూరు గ్రామం బిఎస్ఎస్ రెడ్డి 4 పళ్ల సైజ్ బహుమతులు. కర్నూలు జిల్లా చిన్న నెల్లటూరు గ్రామవాసులు శివాజీ చక్రవర్తి గాజుల కుమారస్వామి మొదటి బహుమతి 30,000, నంద్యాల జిల్లా పగిడాల గ్రామవాసులు రవికుమార్ రెండవ బహుమతి 20,000, నంద్యాల జిల్లా రోళ్లపాడు గ్రామవాసులు పెరడి ప్రభాకర్ రెడ్డి మూడవ బహుమతి 15,000, కృష్ణా జిల్లా ప్రత్తిపాడు గ్రామవాసులు శ్రీ కావ్య మధు పామిడి అంజనయ్య చౌదరి. ఈ కార్యక్రమాన్ని కన్వీనర్ గాజుల కుమారస్వామి మరియు బ్రదర్స్, యాంకర్లు రాయంకి యోమారెడ్డి, సాయినాథ్ రెడ్డి, కొత్తూరు శ్రీను, ట్రాక్టర్ యూనియన్ తరపు నుంచి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. గోనెగండ్ల ప్రజలు, విలేకరులు, పోలీసు వారికి ట్రాక్టర్ యూనియన్ నాయకులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రాక్టర్ యూనియన్ నాయకులు, గ్రామ పెద్దలు, ప్రజలు పాల్గొన్నారు. sanchalanam tvNews తో రిపోర్టర్ జై.
అన్నా, సైడ్ తిరగాలి, మీరు సైడ్ ఉండాలంతా.
రావాలి. సైడ్ సైడ్ ప్రింట్ మీడియా మళ్ళీ మూల తీసుకెళ్లే మీడియా రిపోర్టర్స్ కూడా విచ్చేయారు. వారికి కూడా ఆది చింతలముని నల్లారెడ్డి స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా.
అదేవిధంగా వృషభరాజ యజమానులు కేటగిరీ విభాగానికి గోనెగండ్ల గ్రామానికి వచ్చేటువంటి వృషభరాజ యజమానులు ఈ యొక్క భోజన టోకన్లు కూడా అందుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
గౌరవనీయులు వృషభరాజుల యజమానులు, న్యూ కేటగిరీ విభాగంలో సంబంధించినటువంటి ఎడ్ల జత యజమానులు మీకు ఇచ్చిన టోకన్లు
వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్.
గిట్ట
గారు, బిల్లవాపురం గ్రామం, నంద్యాల రూరల్, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాలి.
వచ్చి మొదటి బహుమతి సాధించినటువంటి వారు.
అన్న ఇటు పక్కన అన్న, ఇటు పక్క ఒకరు.
రెండవ బహుమతి గోనెగండ్ల అధినేత గౌరవనీయులు పెద్దలు మనోజ్ గారు సార్ వచ్చేసారు.
ట్రాక్టర్ యూనియన్ వారందరికీ శుభాకాంక్షలు. అందరూ బాగా సక్సెస్ఫుల్గా ఈసారి జరిపించారు. ఇక్కడికి వచ్చిన మీడియాకి, పోలీసులకి, కామెంటేటర్స్కి అందరికీ ధన్యవాదాలు. సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేసుకున్నాం ఈరోజు. అట్లాగే మా షోరూమ్ తరఫు నుంచి ఎప్పుడూ గోనెగండ్లకి సపోర్ట్ అనేది కొనసాగిస్తూనే ఉంటాము. ఇప్పటికీ 3 సంవత్సరాలుగా చేసాము. నెక్స్ట్ ఇయర్ కూడా ఖచ్చితంగా మనం ఒక 10,000 యాడ్ చేసి 50,000 మనం స్పాన్సర్షిప్ చేయడానికి రెడీగా ఉన్నాం.
అన్న ఇక్కడ చూడన్న.
ఇక్కడ చూడ ఆ మంచిని ఏం చూస్తావు, డబ్బులు ఇస్తాడా
ఓకేనా?
మీ నాయన కదా.
Okay, thank you sir. Right,
ఉండాల
ఓకేనా
గట్టిగా చప్పట్లు కొట్టాలి.
నిలబడు.
అన్న, కొద్దిగా వెనక్కి జరగాల.
ఆరవ బహుమతి మాజీ సుబ్బన్న గారికి కొత్తపల్లి గ్రామం కోరు. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
సార్.
ఓకే.
इधर देखो भाई सचिन. हाँ, नेक्स्ट स्प्राइट, थम्स अप तो स्प्राइट तो इधर इधर बड़ा.
వెనక్కి నరేష్.
అలా మీరు క్రాస్ వచ్చిన ఫుల్ పడుతుంది. కట్ అవుతుంది, కట్ అవుతుంది. క్రాస్ కూర్చోండి మీరే కుర్చీలోనే. ముందరకి ఇట్లా అడ్డం బంగడి. రైట్ చూడండి అంతగా.